హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రెండు జడలు రిబ్బన్స్ తోటి రెండు జడలు ఈ విధంగా వేస్తే చాలా బాగా వస్తాయండి. ఎవరికైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది రెండు జడలు ఈ విధంగా రిబ్బన్తో వేస్తే. మొత్తం చిక్కు తీసుకొని మధ్య పాపిడి తీయాలండి. నేను ఏ విధంగా తీస్తున్నానో ఆ విధంగా తీయాలి. మంచిగా నీట్గా దూకొని మూడు పాయలు సమానంగా తీసుకోవాలి. తీసుకొని గట్టిగా బిగించి అల్లాలి. అల్లితేనే గట్టిగా వస్తుంది జడ. రిబ్బన్స్ కాటన్ సిల్క్ కలిసిన రిబ్బన్స్ తీసుకోవాలండి. అచ్చం సిల్క్తో ఉంటాయి రిబ్బన్స్. అవి కాకుండా కాటన్ సిల్క్ కలిసిన రిబ్బన్స్ తీసుకుంటే జడలు గట్టిగా ఉంటాయి, జడలు ఓడవు తొందరగా, కుచ్చులు కూడా గట్టిగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం అల్లి పాయ తక్కువ ఉంటే వేరే పాయల నుంచి తీసుకోవాలండి. కొంచెం హెయిర్ తీసుకుంటే ఆ పాయ కూడా సరిపోని వస్తుంది. నేను మీటర్న్నర రిబ్బన్ తీసుకున్నానండి. 3 మీటర్లు తీసుకొని సగానికి కట్ చేస్తే 2 రిబ్బన్లు అవుతాయి. ఆ విధంగా తీసుకుంటే చక్కగా కుచ్చులు కూడా చక్కగా పువ్వులాగా పెద్ద పెద్ద కుచ్చులు వస్తాయి. సరిపోతుంది జడ వేయటానికి. రెండు సమానంగా పెట్టుకోవాలి. ఒక పక్క ఒక ఇంచు ఎక్కువ పెట్టుకోవాలండి. ముడేస్తాం కదా, ముడేసాక రెండు సమానంగా వస్తాయి. ఆ విధంగా రిబ్బన్ పెట్టుకొని అల్లుకోవాలి. గట్టిగా అల్లుకోవాలండి. లూజ్గా అల్లితే జడ ఊడిపోతుంది. ఆ విధంగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని గట్టిగా కట్టాలి. 2 సార్లు కట్టాం కదండి. ఇప్పుడు 2 మడతల మీద జడండి ఇది. ఇప్పుడు మడత పైకి పెట్టి ఆ మడతలో నుంచి రిబ్బన్స్ తీసుకురావాలి. తీసుకొచ్చి ఒక ముడి వేసుకోవాలి. ఇప్పుడు 2 మడత జడలు అంటారండి. ముడి వేసుకొని కుచ్చులు వేసుకోవాలండి. ఇది ఒక ఇంకా వేసుకోవచ్చు. 2 రకాల కుచ్చులు వచ్చండి నాకు. ఇలా వేస్తే చాలా గట్టిగా ఉంటాయండి కుచ్చులు.
మనం జడ ఓడ తీసే వరకు ఓడవు ఈ విధంగా వేస్తే చాలా గట్టిగా ఉంటాయి. మూడు తీసిన పేటని గట్టిగా లాగాలి. రెండు పేటలు పట్టుకొని ఆ విధంగా గట్టిగా లాగితే గట్టిగా ఉంటాయి. చూడండి, పువ్వు లాగా వచ్చింది కదా. ఇటువైపు కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇలా డైలీ వేస్తే హెయిర్ కూడా బాగా పెరుగుతుందండి. చాలా మంచిగా ఉంటుంది హెయిర్. హెయిర్ కూడా ఆగం కాదు, పిల్లలకి బాగా హెయిర్ మంచిగా పొడవుగా వస్తుంది. ఇప్పుడు రిబ్బన్ పెట్టుకోవాలి. లూజ్ లేకుండా రిబ్బన్ లాగుతూ ఉండాలండి. మధ్యలో లూజ్ ఉంటే ఊడిపోతుంది, హెయిర్ అంతా బయటకు వచ్చేసి ఊడిపోతుంది జడ. ముడి అలా వేయాలండి, అటు రానిచ్చి ఆ విధంగా పేటలో నుంచి రిబ్బన్ తీయాలి. ఈ విధంగా వేస్తే గట్టిగా ఉంటుంది ముడి, గట్టిగా లాగాలి. ఇందాక చూపించాను కదండి, అదే విధంగా రెండు పేటలు రెండు ముడులు వేశాక మడిచి పేటలో నుంచి రానివ్వాలి రుబ్బిన. ఇలా ముడేసి ఆ ముడిలో నుంచి కుచ్చులు తీయాలండి. మనకి ఎన్ని కుచ్చులు కావాలంటే అన్ని కుచ్చులు పెట్టవచ్చు. వేరే పేట లాగితే కుచ్చు జారిపోయిద్దండి. మనం ఏది ముడేసామో అదే పేట లాగాలి, గట్టిగా వస్తుంది. డబల్ పేట జడలు రెడీ అయ్యాయి. ఇప్పుడు సింగిల్ పేట చూద్దాం.
ఊడదీసి ఇదే విధంగా ఒక పేట మీద కట్టుకోవాలండి. 3 ముడులు వేసానండి నేను. రుబ్బెన పెద్దగానే ఉంది కదా, 3 వేసాను, గట్టిగా ఉంటుందనేసి. 2 అయినా వేసి వేయచ్చు కుచ్చులు. ఇందాక ముడేసి వేసాను కదండి కుచ్చులు, ఇప్పుడు ఇదొక రకం, ఈ విధంగా అయినా వేయచ్చు. కానీ ఇది తొందరగా ఊడుతుందండి, లూజ్ అవుతుంది తొందరగా కుచ్చులు. ముడేసి వేస్తేనే చాలా గట్టిగా ఉంటాయి. అలా కుచ్చులు పెట్టి అలా ముడేసి
15 సంవత్సరాలు సర్వీసు తక్కువ పోస్టులు చేసింది.
ఈజీగా అవుతుంది, కానీ కొంచెం లూజ్ అవుతాయండి. ఈ విధంగా అయిపోయింది కుచ్చులు వేయటం, ఈజీగా అవుతుంది ఇలా అయితే. ఈ కుచ్చులు కూడా అదే విధంగా వేసుకోవాలి. సరి చేసుకొని కుచ్చులన్నీ ఎక్కువ తక్కువ ఉంటాయి కదండి, అవన్నీ సమానంగా లాక్కొని ఆ ముడి లాగితే పువ్వులాగా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.